మనస్ఫూర్తిగా ఒక బాబాయ్గా కాదు ఒక అన్నగా ఆశీర్వదిస్తున్నాను ఐ లవ్ యు రామ్ చరణ్ ఐ లవ్ ఆల్ నేను ఒకటే కోరుకుంటున్నా యువత మీ అందరికీ ఏమన్నా మాట్లాడుతామన్నా మీరు బైకుల్లో మీరు చేసే గోల ఉంటుంది చూసారా మీరు నేను మనం మాట్లాడుతూ ఉన్నా ఇప్పుడు ఈ ఫంక్షన్ లేదు సినిమాలు లేవు ఏం చేస్తారు చెప్పండి ఉద్యోగాలు ఉపాధి కూడా కానీ టైం పడద్ది కనీసం సినిమాకి వెళ్ళి చొక్కా దించుకొని అరవకపోతే బైకులు తీసుకొని అవి సైలెన్సర్ దాన్ని ఆ యాక్సిడేటర్ పెంచకపోతే ఆ ఎనర్జీ ఎటు వెళ్తుంది అందుకే ఒకటే చెప్పాను దిల్ రాజు గారు చెప్తా ఉన్నా మీరు తెలంగాణ ఫిల్మ్ ఫెడరేషన్ ప్రెసిడెంట్ కదా మీరు మీరు ఆంధ్రప్రదేశ్ని చిన్న చూపు చూడకండి అదొక్కడే నేను కోరుకుంటా ఉన్నా నేను రెండు కళ్ళు అని నేను నమ్మను కానీ మీరు తెలుగు చిత్ర పరిశ్రమని అటు తెలంగాణలోను ఇటు ఆంధ్రాలోను రెండు చోట్ల అద్భుతంగా ఉండాలని కోరుకుంటా ఉన్నాను ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ యువతకి మీరు ఇంతమంది యువతని చూస్తూ ఉన్నారు వీళ్ళకి స్టంట్ స్కూల్స్ పెట్టండి మా వాళ్ళు బైక్లు వేసుకొని తిరుగుతూ ఉంటారు గోల్ చేస్తూ ఉంటారు ఒక మంచి స్టంట్ స్కూల్ పెట్టండి గోదావరి జిల్లాలోనూ రాయలసీమలోనో మా కడపలోనో ఎక్కడో చోట ఒక రెండు మూడు స్టంట్ స్కూల్స్ పెట్టండి మా వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ ఇవ్వండి మాకు ఒక స్క్రీన్ ప్లే ఎలా రాయాలో మా వాళ్ళకి చెప్పండి ఒక రాజమౌళి గారు వచ్చి చెప్పమని చెప్పండి త్రివిక్రమ్ గారి నుంచి క్లాసులు తీసుకోమని చెప్పండి మా వాళ్ళకి ఒక తమన్ లాంటి మనకి మ్యూజిక్ దర్శకులు కానీ కీరవాణి గారు కానీ అలాంటి వాళ్ళందరికీ వచ్చి వాళ్ళ స్కిల్ డెవలప్మెంట్ నేర్పించమని చెప్పండి మీరు దాని మీద ఒకసారి ఆలోచించండి స్టూడియోలు పెట్టండి ఇక్కడ కొంతమంది అసిస్టెంట్ డైరెక్టర్స్కి ఎలా ఉండాలి డైరెక్టర్స్ కావాలంటే ఏం చేయాలి ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్లో ఒక వాళ్ళకి ప్రొడక్షన్ డిజైనింగ్ నేర్పించండి మా వాళ్ళకి ప్రొడక్షన్ డిజైనింగ్ స్కూల్స్ పెట్టండి ఫిల్మ్ మేకింగ్ స్కూల్స్ పెట్టండి ఈరోజున మీకోసం ఇంతమంది వచ్చారు మీరు తిరిగి ఇవ్వగలిగేది మీకోసం రేట్లు పెంచాం ముఖ్యమంత్రి గారు మీకు అండగా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు మేమందరం మీకు అండగా ఉన్నాం తెలుగు చిత్ర పరిశ్రమని మీ ద్వారా మేము కోరుకునేది ఇంతమంది యువతున్నారు వీరికి మీ ద్వారా కొంత ఉపాధి కల్పించండి నేను సినిమాని మాట్లాడుతుంటే నేను టీవీని ఎప్పుడు వదలలేదు టీవీ మీడియంని చిన్న తెర అనుకున్న చిన్న తెర పెద్ద తెర ఉండదు తెర చిన్నదైనా పెద్దదైనా ఒకటే మాకు సో మాకు ముమ్మిడివరం లాంటి గొప్ప లొకేషన్స్ ఉన్నాయి మాకు కేరళ కేరళకు మించిపోయి ఉంటుంది ముమ్మిడివరం గోదావరి తీరం చూడండి అసలు మీరు గండికోట చూడండి కడపలో వెళ్ళండి అడ్వెంచర్ సినిమాలు ఉంటాయి అటు వెళ్తే మీరు పార్వతీపురం వెళ్ళండి మన్యం ప్రాంతం అద్భుతంగా ఉంటుంది మీరు లొకేషన్స్ని ఎక్స్ప్లోర్ చేయండి ఇక్కడ అందరికీ మేము సౌకర్యాలు కల్పిస్తాం మా దుర్గేష్ గారికి కూడా చెప్తా ఉన్నాను మనకు కూర్చొని ఇక్కడ టూరిజం డెవలప్ చేయాలి అందుకని మీకు తెలుగు చిత్ర పరిశ్రమకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అండగా ఉంటుందని తెలియజేసుకుంటూ మీకోసం ఒళ్ళు వంచి పనిచేస్తానని తెలియజేసుకుంటూ మరోమారు మనందరికీ ఇష్టమైన రామ్ చరణ్కి గుండెల నుండి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ శంకర్ గారికి మరోమారు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ దిల్ రాజు గారికి ఇద్దరికి అభినందనలు తెలియజేసుకుంటూ నటీనటు వర్గానికి ప్రతి ఒక్కరికి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరూ క్షేమంగా ఇంటికి వెళ్ళండి ఇంట్లో అమ్మా నాన్నని అడిగానని చెప్పండి నాకంటే వయసులో పెద్దవారైన ఎవరన్నా ఉంటే వారికి నా పాదాభివందనాలు తెలియజేయండి మీరు రెండు చేతులైతే దండం పెడుతున్నా క్షేమంగా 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 ఇంటికి వెళ్ళండి మీ అందరికీ మనమారు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ తెలుగు తల్లికి దండాలు తెలియజేసుకుంటూ మా తెలుగు తల్లికి పిఠాపురం మంచి సంతోషం అలాగే మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఏ దేశం ఎగినా ఎందుకు ఆలైన పొగడరాని తల్లి భూమి భారతిని సభ ఆరంభంలో మాట్లాడలేకపోయాను నాకు జన్మనిచ్చిన నా నేల నేను దండాలు పెట్టుకుంటూ నాకు దేశభక్తిని నింపిన నా భారతదేశానికి జై జైలు చెప్ జై జైలు చెప్తూ సెలవు తీసుకున్నాను అందరూ క్షేమంగా ఇంటికి వెళ్ళి వెళ్ళండి మనస్ఫూర్తిగా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ జయ ఆంధ్ర జయ భారత్ జై హింద్